మండల కేంద్రంలో క్షుద్ర పూజల కలకలం, భయాందోళనలో మండల ప్రజలు. శుక్రవారం మండల కేంద్రంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. మండల కేంద్రంలోని పూలకుంట రోడ్డులో గల క్రికెట్ మైదానంలో గురువారం తెల్లవారుజామున కోడిగుడ్లు, ఉప్పు, పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ముగ్గుల పొడి, బొగ్గుల పొడి తదితర సామాగ్రితో ముగ్గులు వేసి ఉండటంతో దాన్ని చూసిన మండల ప్రజలు భయాందోళనలకు గురయ్యారు. పైగా గురువారం అమావాస్య కావడంతో క్షుద్ర పూజలు వంటివి కలకలం రేపడంతో మండల ప్రజలు తీవ్ర భయాందోళనలు చెందుతున్నారు. శుక్రవారం ఉదయం పిల్లలు క్రికెట్ ఆడుకోవడానికి మైదానంలోకి వెళ్తే ఈ క్షుద్ర పూజల ఆనవాళ్లు కనపడటంతో భయంతో వెనుతిరిగారు. క్షుద్ర పూజలు చేసిన చోట పూజలు చేసిన వ్యక్తుల పాదరక్షలు కూడా అక్కడే వదిలి వెళ్లడం మరింత భయాందోళనలకు గురిచేస్తోంది. మండల కేంద్రంలోని బస్టాండ్ కూడలిలో నిత్యం రద్దీగా ఉండే ఒక మొబైల్ దుకాణం ముందు అక్షింతలు, ఎండుమిరపకాలు గుర్తుతెలియని వ్యక్తులు పడేసి వెళ్లారు. దీంతో ఒకే రోజు రెండు చోట్ల ఇటువంటివి జరగడంతో మండల ప్రజలు ఎప్పుడు జరుగుతుందోనని భయాందోళనలకు గురవుతున్నారు. క్రికెట్ ఆడే మైదానంలో క్షుద్ర పూజలు చేయడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. క్రికెట్ మ్యాచ్ గెలుపు కోసమా, లేక క్రీడాకారులపై క్షుద్ర పూజలు చేశారా అన్న అనుమానాలతో మండలం మొత్తం చర్చనీయాంశంగా మారింది. మరి ఈ క్షుద్ర పూజలు ఎందుకు చేశారు, ఎవరు చేశారు అనేది తెలియాల్సి ఉంది.